హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ డ్రింక్స్ ఏంటంటే Summer వస్తుంది కదండి, ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా. చక్కగా ఎప్పుడైనా సరే మనం సమ్మర్కి ముందు ఈ విధంగా మనం రెగ్యులర్గా ఉదయాన్నే నింబు షర్బత్ అని చూపించానండి లాస్ట్ వీడియోలో. అలాగే మన మసాలా పౌడర్ ఉంటుంది కదండి, ఎలాచి, దాల్చిన చెక్క, లవంగంతో తయారు చేసిన పౌడరు. ఆ పౌడర్ తోటి చక్కగా మనం గ్రీన్ టీ పెట్టుకుంటే ఎంత బాగుంటుందోనండి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తోటి జ్యూస్ తయారు చేసుకుని తాగితే కూడా ఎంతో మంచిదండి ఉదయాన్నే. ఈ విధంగా మనం రెగ్యులర్గా డైలీ కూడా మనం సబ్జాలతోటి వాటరు, అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి జ్యూసు, గ్రీన్ టీ, ఈ మూడింటిని మనం డైలీ రొటీన్గా మనం ఒక భాగంగా చేసుకుని ఈ సమ్మర్లో మనం ఎంతో ఉపశమనం పొందొచ్చండి. అదేవిధంగా ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ పిండితోటి, అలాగే మనం బియ్యం పిండి లేదని అనుకోకుండా చక్కగా బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకుని వాటితోటి చక్కటి గోధుమ పిండి ఉల్లి అట్లు ఎలా వస్తాయో మీకు చూపిస్తాను చూడండి. అవి కూడా ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. గోధుమ పిండితో తయారు చేస్తాం కదా, చక్కటి టేస్ట్ తోటి ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పేదేనండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు ఈ ఉల్లి గోధుమ పిండి అట్టు. అలాగే మనం చెప్పాను కదండి, ఇప్పుడు మీకు ఈ మూడు జ్యూసులు ఎలా తయారు చేసుకోవాలో చూపించి, అలాగే గోధుమ పిండి ఉల్లికారం అట్టు కూడా మీకు తయారు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. గోధుమ పిండి అట్టులో మనం ఎక్కువగా బియ్య పిండి వేసుకున్నా కూడా గోధుమ పిండి కూడా కొంచెం ఎక్కువగా వేసుకుని ఉల్లిపాయల్ని ఇదిగోండి ఈ విధంగా పెద్ద సైజు ఉల్లిపాయలు 4 ఉల్లిపాయల్ని 2 పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కలుపుకుని గోధుమ పిండి ఉల్లికారం అట్లు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం చూడండి బియ్యం చక్కగా ఒక గంట ముందు నానబెట్టేసుకున్నాం కదా, వాటిల్ని మనం మిక్సీ ఆడుకుని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈలోపు ఇదిగోండి సబ్జా నింబు షర్బత్ అని చెప్పాను కదా, దానికోసమని మనం ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూనున్నర సబ్జాలు వేసేసుకుని దానిలోకి ఒక స్పూన్ హనీ వేసుకుని నిమ్మరసం పిండుకుంటే చక్కటి నింబు షర్బత్ తయారైపోతుందండి. సబ్జాలు కూడా మనం రెగ్యులర్గా తాగాలి ఈ Summerలో. అలాగే మార్నింగ్ పూట మనం వాటర్ ఎప్పుడు రెగ్యులర్గా తాగుతాం కదండి ఉదయాన్నే. ఆ వాటర్ తాగాక ఒక గంట ఆగాక ఇలాగ మనం ఉదయాన్నే సబ్జా గింజల నింబు షర్బత్ కానీ అలాగే ఉదయాన్నైనా తాగొచ్చు, లేదా కూడా ఉదయం స్కిప్ చేస్తే మనం సాయంత్రం 5 గంటలకి ఈ విధంగా తాగితే చాలా మంచిదండి. అదేవిధంగా మనం చెప్తాను కదండి, నేను రెగ్యులర్గా ఎప్పుడూని జ్యూసులు తయారు చేసుకునేటప్పుడు బాదం, కిస్మిస్, అలాగే పంప్కిన్, సన్ఫ్లవరు, పుచ్చగింజలు వీటిలన్నిటిని వేసి తీపి లేకుండా పంచదార వేయకుండా మనం ఖర్జూరము అలాగే కిస్మిస్ వేసుకుని జ్యూస్ తయారు చేసుకుని ఉదయాన్నే చక్కగా తాగాలండి. ఇలా తాగడం వలన చక్కగా మనకి ఈ Summerలో నీరసం రాకుండా ఉంటుంది. అలాగే ఇంకో రకమైన టీ కూడా తయారు చేసుకుని తాగితే ఎంత బాగుంటుందోనండి ఈ టీ. గ్రీన్ టీ అంటాం కదండి, దాన్ని ఇలాగ వెరైటీగా మనం ఇంట్లోనే హోమ్ గ్రీన్ టీ అని తయారు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మనం ఎప్పుడు తయారు చేసుకున్న పౌడర్, మసాలా పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కొద్దిగా వేసుకుని ఇదిగోండి మీకు చెప్పాను కదా, మొదట మనం బాదం అలాగే పంప్కిన్, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఖర్జూరము, కిస్మిస్ ఇవి వేసుకుంటే పంచదార ఐస్ లేకుండా చక్కగా డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగితేనండి ఉదయాన్నే ఎంత బాగుంటుందో ఈ Summerలో. ఈ Summerలో రెగ్యులర్గా ఈ 3 రకాలు మనం డైలీ రొటీన్గా మానకుండా ఈ విధంగా తీసుకుంటే చక్కగా ఎంతో ఆరోగ్యానికి చక్కటి రెమెడీ అనిపిస్తుందండి. ఇదిగోండి గ్రీన్ టీ అని చెప్పాను కదా మీకు, నిమ్మరసం పిండుకుని అలాగే హనీ వేసి దాంట్లోకి మనం వాటర్ మరిగించుకుని దాల్చిన చెక్క, లవంగ, ఎలాచి పౌడర్ వేసి బాగా మరగబెట్టుకుని ఈ విధంగా గ్రీన్ టీ తయారు చేసుకోవాలండి. వేడివేడిగా ఈ గ్రీన్ టీ తాగితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్ జ్యూస్ కూడా చక్కగా ఈ విధంగా తయారైపోతుంది. ఏమేమి వేయాలో చూపించాను కదండి. ఒక గంట సేపు మనం నానబెట్టుకుంటే చాలు. ఇలాగా డ్రై ఫ్రూట్ జ్యూస్ మనకి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Summer లో ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ మూడిటిని డైలీ తాగడం అలవాటు చేసుకోండి. అలాగే చూడండి, గోధుమ పిండి అట్టుకని చెప్పి ఒక గ్లాసు బియ్యానికి మనం ఒక గ్లాసు బియ్యాన్ని ఉదయాన్నే నానబెట్టేసుకుని మనం తయారు చేసుకునేటప్పుడు ఇలాగా మిక్సీ ఆడేసుకుంటే మెత్తటి పేస్ట్ లాగా ఈ బియ్యాన్ని మనం మిక్సీ ఆడేసుకోవాలండి. ఆడేసుకుని దాంట్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ అని చెప్పాను కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని 2 పచ్చిమిర్చి ఉప్పు చేర్చి దాన్ని కూడా పేస్ట్లా తయారు చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బియ్యాన్ని మనం మిక్సీ ఆడుకుంటే మెత్తటి పిండిలాగా రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా సరే బియ్యం పిండి లేదనుకోకుండా ఇలాగ బియ్యాన్ని నానబెట్టుకుని ఈ విధంగా కూడా మనం గోధుమ పిండి దోశలు వేసేసుకోవచ్చండి. అసలు ఇవి టేస్ట్ ఎంత బాగుంటాయో ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా మనకి మెత్తటి పిండి, బియ్య పిండి రెడీ అయిపోతుంది. దానిలోకి మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు చూపించాను కదండి, 4 ఉల్లిపాయలను ఇలా చీలికల్లా చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని 2 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి కొంచెం మెత్తగా పేస్ట్ కాకుండా బరకగా ఆడుకుంటే మనకి చాలా చక్కటి టేస్ట్ వస్తుందండి. దీంట్లోకి మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేస్తాం కదా కారాన్ని, అందుకని చెప్పి దీంట్లోకి చట్నీ కూడా అక్కర్లేదు. కాకపోతే రెగ్యులర్గా చట్నీ తినే వాళ్ళకి కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వేసుకుంటే ఈ అట్లలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు కలిపి పేస్ట్ని కొంచెం బాగా స్మూత్ పేస్ట్ కాకుండా బరకగా ఆడుకుని ఆ బియ్యాన్ని గ్రైండ్ చేసాం కదండి, దాంట్లోకి మనం చేర్చేసుకోవాలి. ఇదిగోండి, ఒక్క తిప్పు తిప్పితే చాలు.
ఈ విధంగా మనకి పేస్ట్ రెడీ అయిపోతుంది. దాన్ని మనం బియ్య పిండిలోకి చేర్చుకుని గోధుమ పిండి కూడా మనం ఒక గ్లాస్ బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదండి, అందుకని మనం గోధుమ పిండి అట్టు కింద వేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి ఎక్కువగా వేసుకోవాలి. పెద్ద గెరిటితోటి ఒక 3 గెరిట్లు గోధుమ పిండి వేసి బాగా కలుపుకుంటే మనకి చూడండి ఈ విధంగా మనకి కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా తయారు చేసుకోవాలి. మనం రెడీ చేసుకోవాలి అట్లు వేసుకోవడానికి. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేస్తాయో ఈ అట్లు. ఉల్లికారంతో గోధుమ పిండి అట్టు ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. చక్కటి టేస్ట్ తోటి ఈ విధంగా మనకి ఎంత బాగా తయారైపోతాయో. మార్నింగ్ పూట మనం బియ్యం నానబెట్టుకోవడమే మనకి చేసే పనండి. మిగిలిందంతా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకుని గోధుమ పిండి ఉల్లి దోశలు చక్కగా రెడీ అయిపోతాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Summer లో చెప్పాను కదండి, రెగ్యులర్గా మనం డ్రై ఫ్రూట్ జ్యూసు, అలాగే గ్రీన్ టీ, అలాగే నిమ్మకాయ సబ్జా గింజ షర్బత్, నింబు షర్బత్ అంటాం కదండి దాన్ని, వాటిల్ని రెగ్యులర్గా తాగడం అలవాటు చేసుకోవాలి. ఈ Summer లో మనం ఎంత చక్కటి ఆరోగ్య సూత్రాలు పాటిస్తే అంత Summer లో మనం ఎండని తట్టుకోగలమండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు డైలీ ఈ విధంగా ఉదయాన్నే ఇలా జ్యూసులను తాగడం కానీ, అలాగే రెగ్యులర్గా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా లైట్గా టిఫిన్ ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎంతో మంచిది.